రోడ్డు సౌకర్యం కల్పించాలి. కిటుముల పంచాయతీ కప్పస్పాడు గ్రామంలో రోడ్డు సౌకర్యం కల్పించాలి, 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 కల్పించాలి. మంచి సౌకర్యం లేని గ్రామంలో మంచి నీరు కూడా కల్పించాలి. రోడ్డు లేక ఇబ్బంది పాలవుతున్న కిటుముల పంచాయతీ కప్పస్పాడు గ్రామంలో రోడ్డు సౌకర్యం కల్పించాలి.
ఈరోజు నా పేరు కిల్లో రాజనండి, కిల్లో రాజనండి. చింతపల్లి మండలం కిట్మూల పంచాయతీ కపస్పాడు గ్రామంలో గ్రామస్తుల పిలుపు మేరకు నేను, మా యొక్క బృందం, అలాగే ఆదివాసీ వికాస్ పరిషత్తు రాష్ట్ర కార్యదర్శి గారు సింహాచలం గారు, అలాగే డేవిడ్ గారు ఇలాగ రావడం జరిగింది. ఈ గ్రామంలో ప్రధాన సమస్య రోడ్డు సమస్య. ఈరోజు పిఎం జన్మన్ నిధి కింద కేంద్ర ప్రభుత్వం వారు ఎంతో ప్రతిష్టాత్మకంతో ఈ పథకాన్ని రూకల్ప రూపకల్పన చేసి వెనుకబడిన వర్గాలకి, పీవీటీజీ వర్గానికి మరి గృహ మంజూరు చేయడం జరిగింది, నిధిని కేటాయించడం జరిగింది. ఈరోజు ఈ గ్రామంలో రోడ్డు సౌకర్యం లేకపోవడం వలన ఆ పథకానికి కూడా దూరమైన పరిస్థితి ఈరోజు ఈ గ్రామంలో ఉంది. వీళ్ళ ఇల్లులు చూడండి, వాళ్ళ పరిస్థితి దయానీయమైన పరిస్థితి. రేపొద్దున ఇక్కడ డెలివరీ కేసు కానీ లేదంటే అత్యవసర చికిత్స నిమిత్తమై హాస్పిటల్, కేంద్ర హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే ఈరోజు డోలి మూత మోయాల్సిన పరిస్థితి, డోలి మూత కూడా వెళ్ళలేని పరిస్థితి, అలాంటి పరిస్థితి ఈ రహదారి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ గ్రామానికి, ఇంకో ఇదే గ్రామం కాదు, ఈ చుట్టూ సరౌండింగ్లో ఐదు గ్రామాలు ఉన్నాయని తెలియ తెలియజేశారు. ఈ ఐదు గ్రామాలకి రోడ్డు సౌకర్యం కల్పించాలి. ఏదైతే పిఎం జన్మన్ హౌసింగ్ స్కీమ్ ఇచ్చారో హౌసింగ్ స్కీమ్ వాళ్ళు చేసుకున్న ఇల్లు కట్టుకునేలాగా, మెటీరియల్ కనీసం మోసుకునేలాగా రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. అలాగే ఎవరైతే నాయకులు ఉన్నారో మీరు వివ విమక్ష వివక్షత చూపించకండి. ఈరోజు ఈ గ్రామానికి రోడ్డు శాంక్షన్ అయిందంటే చెప్పి తెలియజేయడం జరిగింది. కొంత రోడ్డు శాంక్షన్ చే చేసి ఆ రోడ్డును చేసుకునే క్రమంలో ఆ రోడ్డు చేయడానికి కూడా అడ్డుపడిన పరిస్థితి ఈ గ్రామం తరపున గ్రామస్తులు తెలియజేయడం జరిగింది. అంటే వివక్షత అనేది మానుకోండి. ఈరోజు ఈ గ్రామంలో రోడ్డు ఇవ్వమని అడిగితే ఐదిళ్ళు ఆరిళ్ళు ఉన్నాయి, కాబట్టి మేము రోడ్డు ఇవ్వలేమని చెప్పి సాకులు చెప్పి తప్పించుకునే ఆలోచన చేస్తూ ఉన్నారు. దయచేసి ఈరోజు ఐదు కుటుంబాలు ఆరు కుటుంబాలు ఉన్నాయని చెప్పేసి ఓటు అడగకుండా రావడానికి మరి ఉంటారా మీరు? అంటే మీ ఓట్లకైతే ఐదు కుటుంబాలను ఒక్క కుటుంబం అయినా సరే వెతుక్కుని వెళ్ళి కాళ్ళు పట్టుకుని అడుగుతారు కదా. మరి వాళ్ళ ఓట్లు మీకు అవసరమైంది. ఈరోజు వాళ్ళకి రోడ్డు ఇవ్వండి, రహదారి ఇవ్వండి, మంచినీళ్ళు ఇవ్వండి, బడి ఇవ్వండి అని అడిగితే వ్యత్యాసం చూపిస్తారా మీరు? కాబట్టి ఖచ్చితంగా తీవ్రంగా దీన్ని ప్రతిఘటిస్తాం. ఈ గ్రామం తరఫున పోరాటం చేస్తాం. ఈ గ్రామానికి రోడ్డు సదుపాయం కల్పించే వరకు పోరాటం చేస్తాం. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దీన్ని మరి కలెక్టర్ గారు, పిఓ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ గ్రామానికి రోడ్డు సదుపాయం కల్పించి ఈ గ్రామంలోని మరి ప్రజలు ఇల్లు కట్టుకునే విధంగా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ గ్రామం తరఫున డిమాండ్ చేస్తున్నాం.